శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకరాయ నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో వచ్చిన మొదటి సోమవారం రోజు నేను చేసుకున్న పూజా వీడియోని మీకు షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో వచ్చిన మొదటి సోమవారం చాలా చాలా విశేషమైన రోజండి. ఈరోజు దూర్వాయుగ్మ గణపతి వ్రతం అని చేసుకుంటారని, తర్వాత ఇవాళ మనకి నాగ చతుర్థి ఉంది, ఇంకా ఇవాళ సోమవారము, శ్రావణ మాసంలో మొదటి సోమవారము, ఇంకా ఆండాళ్ తిరునక్షత్రంతో కూడి వచ్చిన రోజు, ఇంకా అమ్మవారి పుట్టినరోజు, ఆండాళ్ దేవి పుట్టినరోజు అనమాట, పుబ్బా నక్షత్రము. సో ఇంత మంచి విశేషాలు ఉన్న రోజు నేను 16 సోమవారాల వ్రతాన్ని కూడా ప్రారంభించి చేసుకుందామని అనుకుంటూ సంకల్పం చేసుకున్నాను. సో ఇంత విశేషమైన రోజు గురించి నేను ఆ రోజు ఎలా పూజ చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇంకొక చిన్న పరిహారం కూడా, అంటే పెళ్ళి కావాలి అని అనుకునే వాళ్ళకి, ఇంకా సత్సంతానం కావాలనుకునే వాళ్ళకి ఒక చిన్న పరిహారం అనేది కూడా చూపిస్తున్నానండి. చాలా చాలా బాగా అనిపిస్తుంది మీకు. ఎందుకంటే అమ్మవారికి సీమంతం అనేది ఈరోజు ఇంట్లో నేను చేసుకున్నానండి. ఈరోజు ఆండాళ్ అమ్మవారి జన్మ నక్షత్రం కదా. సో అమ్మవారికి ఈరోజు తమిళనాడులో అయితే ఎక్కువ అమ్మవారి దేవాలయాల్లో ఇప్పుడు అక్కడ ఆషాఢ మాసం జరుగుతుంది కాబట్టి ఈరోజు సీమంతం అనేది చేస్తారు. ఇంకా అక్కడ ఆషాఢ మాసం కాబట్టి ఈరోజు పూరం అంటే పుబ్బా నక్షత్రంని పూరం అని అంటారు తమిళ్లో. సో ఆడి పూరం అనేది చాలా చాలా విశేషమైన రోజు. ఆషాఢ మాసంలో చాలా విశేషమైన రోజులు ఉన్నాయండి మనకి. శ్రావణ మాసంలో మంగళవారాలు, శుక్రవారాలు, సోమవారాలు, శనివారాలు ఇలా ఎలా విశేషమో అక్కడ మంగళవారాలు, శుక్రవారాలు ప్లస్ కృతికా నక్షత్రంతో కూడి వచ్చిన రోజు సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటారు. ఇంకా అమావాస్య రోజు, ఇంకా ఆడి పూరం అని ఈరోజు, తర్వాత ఆడి 18 అంటారు, ఆషాఢ మాసంలో 18వ రోజు అనమాట. ఆ రోజు కూడా చాలా చాలా విశేషమైన రోజులు ఉన్నాయన్నమాట. సో ఎవరికైనా వివాహం ఆలస్యం అయ్యే వాళ్ళు కానీ, సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు కానీ, ఇంట్లో అమ్మవారికి కానీ, లేదంటే కుదిరితే దేవాలయంలో కానీ అమ్మవారికి సీమంతం చేయించుకుంటే వాళ్ళకి తప్పకుండా శుభకార్యం అనేది జరుగుతుంది. ఇంకా ఇంట్లో పెళ్ళయ్యి పిల్లలు ఉన్నా కానీ, ఇంట్లో అభివృద్ధి కోసమైనా కానీ మనం ఇంట్లో అమ్మవారికి ఇలా సీమంతం చేసుకోవచ్చు. సో ఈరోజు నేను కూడా చేసుకున్నాను అనమాట. నాకు ఒక 2 నెలల క్రితం జ్యేష్ఠ మాసంలో ఒకళ్ళు 1,00,000 గాజుల గౌరీ నోము చేసుకొని ఒక 15 డజన్ల గాజులు అనేది తాంబూలంలో ఇచ్చారండి నాకు. ఆ గాజులైతే నాకు సరిపోలేదనమాట.
నాకు చిన్న సైజ్ అయింది. సో నేను నాకు తెలిసిన వాళ్ళు కొంతమందికి ఇచ్చిన తర్వాత సరే ఆషాఢ మాసము ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, అప్పుడు చక్కగా అమ్మవారి ఫోటోలకి గాజుల మాల వేసుకోవచ్చు అని అనుకున్నాను. కానీ ఇలా ఇలా ఈరోజు సీమంతం చేసుకుంటాను, ఈరోజు వేసుకుంటానని మాత్రం అసలు ఆ రోజు అనుకోలేదు. అది కూడా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. ఇంత మంచి అనుగ్రహాన్ని నాకు ప్రసాదించిన ఆవిడకి నేను ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అనమాట. లేదంటే నాకు ఇలాంటి ఒక థాట్ కూడా వచ్చేది కాదేమో అని అనిపించింది. తర్వాత ముందు రోజే చక్కగా గాజులన్నీ నేను 3 రకాల గాజులు ఇచ్చారు, 3 కలర్స్తో. వాటిని 54 54 ఏమో 2 దండలు చేసుకున్నాను. ఇంకా ఒకటేమో 36, ఒకటేమో 27 గాజులతో అలా దండలు చేసుకొని నేను వేసుకోవడానికి కొన్ని రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకొని చక్కగా ఇంటి ముందు ముగ్గది పెట్టేసుకొని తలస్నానం చేసుకున్నాను. ఎందుకంటే ఇవాళ 16 సోమవారాల వ్రతాన్ని ప్రారంభిస్తున్నాను కదా. ఇంకా గణపతి గురించి నేను ఒక ముడుపు కట్టుకున్నాను ఒక 15 రోజుల క్రితము. నేను ఎప్పుడు కూడా ముడుపు కట్టుకున్నా వెంటనే కోరిక నెరవేరిందా లేదా అనేది పక్కన పెట్టేసి తొందరగానే నేను ప్రసాదం చేసి పెట్టేసుకుంటాను అనమాట నైవేద్యము. ఎందుకంటే ఒక్కొక్కసారి బియ్యం పురుగు పట్టిపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కదా అనేసి. సో కొంచెం ఉండ్రాళ్ళు ఇంకా పరమాన్నం చేసుకుందామని ప్రసాదం అంతా కూడా రెడీ చేసేసుకొని పూజ కావాల్సిన ఏర్పాటు కూడా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా 16 సోమవారాల వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి శివలింగాన్ని, పార్థివలింగాన్ని కూడా తయారు చేసుకొని అన్ని ప్రసాదాలు పూజ కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. పువ్వులు పండ్లు అన్నీ కూడా. ఇంకా ఇవాళ సీమంతం చేయాలనుకున్నాను కాబట్టి అమ్మవారికి ఒక 5 రకాల పువ్వులు, పన్నీర్ గులాబీ, చామంతులు, ఎర్ర గులాబీలు, పారిజాతాలు, ఇంకా జాజి పూలు ఒక 5 రకాల పువ్వులు, ఇంకా 3 రకాల పండ్లు, కొబ్బరికాయము పూర్ణఫలంగాను, దానిమ్మ పండ్లు, యాపిల్ పండ్లు పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి తాంబూలం రెడీ చేసుకున్నాను. ఇంకా సీమంతం అంటే అమ్మవారికి వస్త్రాలు అంటే మనకి సీమంతం చేస్తే మన ఇంట్లో వాళ్ళు మనకి చీర పెడతారు కదా, అలా ముగ్గురు అమ్మలకు చక్కగా చిన్న చిన్న వస్త్రాలు తెచ్చుకున్నాను అనమాట. అసలు ముందు రోజు నేను పూజా స్టోర్స్కి పుట్టమన్ను తెచ్చుకుందామని వెళ్ళానండి. అక్కడ ఆవిడ పూజ సామాన్ల షాప్ కదా, ఆవిడ అన్నీ సర్దుకుంటూ ఉంటే ఇలా చిన్న చిన్న వస్త్రాలు కనిపించాయి అన్నమాట నాకు. సరే ఎలాగో రేపు సీమంతం చేసుకుందామని అనుకున్నాను కదా, అమ్మవారికి చక్కగా వాళ్ళకి మనము వస్త్రం సమర్పించినట్టుగా ఉంటుందని అవి 3 తెచ్చుకున్నాను అనమాట. తెచ్చేసుకొని ముందుగా ఏ పూజ చేయాలన్నా ముందుగా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి హరిద్రా గణపతి పూజ చేసుకోవాలి కదా. సో ముందుగా నేను ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని దీపారాధన వెలిగించి హరిద్రా గణపతి పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు క్యాలెండర్లో చూస్తే నాకు దూర్వా గణపతి వ్రతం అని రాసి ఉందండి. అసలు ప్రతిరోజు మనకి ఏదో ఒక విశేషం అనేది ఉంటూనే ఉంటుంది. క్యాలెండర్ చూస్తే మనకి తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి మనం చేసుకోగలిగిన పూజలు ఏవైనా కానీ మనం వల్ల అవుతుంది అని అనుకుంటే చేసుకోవచ్చు. సో నేను అలానే చూసుకొని చేస్తూ ఉంటానన్నమాట. సో ఇలా ఈరోజు గరిక కూడా కొంచెం దొరికింది నాకు. సరే స్వామివారికి పూజ చేసుకొని ఆయనకి ముందుగా బెల్లం నైవేద్యం పెట్టి హారతిచ్చి కదిలించిన తర్వాత ఆ విగ్రహాలన్నిటికీ కూడా చక్కగా అభిషేకం అది చేసుకున్నాను. అమ్మవారికి, ముగ్గురు అమ్మలకు, తర్వాత అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడికి, ఇంకా వెంకటేశ్వర స్వామికి, వీళ్ళందరికీ కూడా ఇవాళ గోమాతకు వీళ్ళందరికీ చక్కగా ముందుగా శుద్ధ జలంతో, తర్వాత ఆవు పాలతో, తర్వాత అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో అభిషేకాలు అవి చేసుకొని ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని నేను వస్త్రాలు తెచ్చుకున్నాను కదా, ఆ వస్త్రాలన్నీ చక్కగా అమ్మవారికి అలంకరణ చేసుకున్నాను. సరస్వతి అమ్మవారికి ఏమో ఎల్లో కలరు, లక్ష్మీదేవికి ఏమో పింక్ కలరు, ఇంకా లలిత అమ్మవారికి అంటే కామాక్షి అమ్మవారికి ఏమో గ్రీన్ ఇంకా రెడ్ డ్రెస్ తెచ్చుకున్నాను కదా అమ్మవారికి, అది వేసుకొని చక్కగా ఒక పీట ఏర్పాటు చేసి అక్కడ పెట్టుకున్నాను అనమాట. అసలు శ్రీమంతం ఎందుకు చేయాలి అని అడిగితే, ఇంట్లో చాలామంది ఇళ్లల్లో సంబంధాలు చూస్తూ ఉంటారు, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా అసలు కుదరవు. ఎన్నో సంబంధాలు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అసలు లేదంటే జాతకం కుదరలేదనో ఏదో ఒక సమస్యతో వివాహానికి ఆటంకం అనేది వస్తూ ఉంటుంది. ఇంకా సంతానం కోసం అసలు ఎంతమంది ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసిన వాళ్ళనైతే నేను చూశానండి. ఇంకా గర్భరక్షాంబికాదేవి ఆలయం నాకు ఎక్కడుందో తెలియదు కానీ ఆ పేరైతే విన్నాను నేను. తమిళనాడులో ఉందో ఆంధ్రాలో ఉందో నాకైతే తెలియదండి. నాకు తెలిసి గోదావరి జిల్లా దగ్గర ఎక్కడో ఉన్నదని అనుకుంటున్నాను నేను, నాకు పూర్తిగా తెలియదు. ఇంకా తమిళనాడులో అయితే కూడా అక్కడ కూడా ఒక అమ్మవారి గుడి ఉంది. ఇంకా ప్రతి ఒక్క గుడిలోనూ అమ్మవారి గుడిలోనూ ఈ ఆషాఢ మాసంలో ఆడిపూరం రోజు అంటే ఆండాళ్ జయంతి రోజు ఆ రోజు చక్కగా అమ్మవార్లందరికీ కూడా శ్రీమంతం చేస్తారనమాట. గాజుల మాలలతో అలంకరిస్తారు అమ్మవార్లని. తర్వాత వచ్చిన భక్తులకి ఆ గాజులను ప్రసాదంగా ఇస్తారు. అందులో పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటే అమ్మాయిలకి 1 ఇయర్ లోపు పెళ్ళి అవుతుందని, లేదంటే సంతానం కోసం వచ్చిన వాళ్ళకి తప్పకుండా 1 ఇయర్ లోపు సంతానం కలుగుతుందని కూడా చెప్తారు. ఇంకా మనం కూడా అమ్మవారికి గాజుల మాల కానీ ఏదైనా సమర్పించుకోవాలన్నమాట. సమర్పించి తీసుకోవచ్చు అమ్మవారి ప్రసాదంగా. ఇలా కూడా లేదంటే ఇంట్లో కూడా అమ్మవారికే ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, ఆ అమ్మవార్లకే కూడా సీమంతం అనేది చేసుకుంటారు అనమాట. ఇది చాలా కాలంగా అక్కడ వస్తున్న ఆనవాయితీ అనమాట. విన్నాను కానీ నేను ఎప్పుడూ అంత ఇదిగా నాకు గుర్తులేదు. చిన్నప్పుడైతే ఆషాఢ మాసం అంటే ఆడి మాసంలో మాకు విళక్కు పూజ అని శుక్రవారాలు చేయించేవాళ్ళు. ఇంకా ఆడి కృతిగై అనేది చక్కగా స్నానం చేసి అరిటాకులో భోజనం వడ్డించి దేవుడికి నైవేద్యం పెట్టుకుంటూ ఉంటారు. ఇది అమావాస్య రోజు ఇవన్నీ చేస్తుంటారు, ఇది బాగా తెలుసు. సో శుక్రవారాలు కానీ మంగళవారాలు కానీ ఆదివారాలు కానీ అక్కడ అమ్మవారి దేవాలయాల్లోనే మేము పొంగల్ అది వండి అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటామన్నమాట. అక్కడ అలా విశేషంగా జరుగుతూ ఉంటాయి అమ్మవారి గుళ్ళు అన్నిట్లోనూ. సో అలా పార్టిసిపేట్ చేశాను కానీ చిన్నప్పుడు ఈ శ్రీమంతం విషయం అయితే నాకు అంతగా చిన్నతనం కాబట్టి అంతగా తెలియదు అనమాట. సో ఈ మధ్య నేను ఇన్స్టాగ్రామ్లో కొంతమంది ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు నాకు షేర్ చేయడం కానీ, ఇంకా నేను ఫాలో అయ్యే వాళ్ళు కానీ ఆడిపూరం రోజు ఇలా చేసుకుంటే మంచిది, ఎవరికైనా పెళ్ళవ్వాలి అనుకునే వాళ్ళకి తప్పకుండా పెళ్ళవుతుందని, సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతానం కలుగుతుందని చెప్పారు కాబట్టి సో నేను కూడా ఈ వీడియోని షేర్ చేస్తే ఎవరికైనా చూసిన వాళ్ళకు ఉపయోగపడుతుంది. అంటే ఎన్నో పూజలు హోమాలు అన్నీ చేయించుకొని ఉంటారు, ఇలా జాతకాలు చూపించుకొని ఇలా పరిహారాలు చేసుకోండి అని. మనకు ఒక్కొక్కసారి పెద్ద పెద్ద పూజలు పరిహారాలతో కాని పనులు చిన్న చిన్న వాటితో జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటిదే ఒక పూజలాగా అనుకోండి. అసలు నేనైతే పూజా మందిరంలోనే చేసుకున్నానండి.
ఇప్పుడు ఎవరైనా అంటే నాకు ఇంకా చిన్నపిల్లలంటే కాలేజ్ చదువుకుంటున్న పిల్లలు అనమాట. సో మీ ఇంట్లో ఎవరైనా కానీ పెళ్లి కావాల్సిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉంటే, లేదంటే సంతానం కోసం ఎదురు చూసే భార్యాభర్తలు ఉంటే వాళ్ళు ఒక పీట ఏర్పాటు చేసుకోండి. హాల్లో కానీ ఎక్కడైనా కానీ మనం సీమంతం చేసేటప్పుడు ఏదైనా ఫంక్షన్ చేసేటప్పుడు హాల్లో ఎలా డెకరేట్ చేసుకుంటామో అంత కాకపోయినా ఓ మాదిరిగా డెకరేషన్ చేసుకొని ఒక పీఠం ఏర్పాటు చేసి అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించి ఫోటో కానీ ఏ ఒక్క అమ్మవారిదైనా, లలిత అమ్మవారిదైనా, అన్నపూర్ణాదేవిదైనా, లక్ష్మీదేవిదైనా ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకొని చక్కగా అమ్మవారికి అభిషేకం చేసి గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకొని అమ్మవారికి పుష్పమాలలు కానీ గాజుల మాల కానీ సమర్పించి అమ్మవారికి ఏదైనా ప్రసాదం, తీపి ప్రసాదం నైవేద్యం పెట్టి అమ్మవారికి పూజ అది చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించి తర్వాత అమ్మవారికి గాజులు వేస్తాం కదా, ఆ గాజులు కొన్ని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అమ్మవారికి ఉద్వాసన చెప్పి మీరు పూజా గదిలో తీసుకెళ్ళి అమ్మవారిని మళ్ళీ పెట్టేసుకోండి. తర్వాత ఎక్కడైతే మనం పీట వేసి అమ్మవారికి పూజ చేశామో అదే పీట పైన పెళ్లి కావాల్సిన అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ కూర్చోబెట్టాలి. ఇంకా సంతానం కోసమైతే ఆ భార్యాభర్తల్లో భార్యను కూర్చోబెట్టాలి. అంటే అమ్మవారిని కదిలించిన తర్వాత పీటను తీయకుండా కూర్చోబెట్టి ఆ అమ్మవారికి ఎలా మనం సీమంతం చేసేటప్పుడు బొట్టు పెట్టి గంధం రాసి కాళ్ళకు పసుపు రాసి అలా చేస్తాం కదా, అలా ఆ అమ్మాయికి కూడా చేసి తర్వాత అమ్మవారికి మనం ముందుగా సమర్పించిన గాజులు అమ్మాయి చేతులకు వేసి ఇంట్లో ఉండే పెద్దవాళ్ళ ఆశీర్వచనం తీసుకోవాలి అమ్మాయి. తర్వాత ఎవరికైనా తాంబూలం, ముత్తైదుకు తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వచనం కూడా తీసుకొని అమ్మవారు ఆ అమ్మవారికి సమర్పించిన గాజులు అమ్మాయి వేసుకోవాలన్నమాట. వేసుకుంటే 1 ఇయర్ లోపు అమ్మాయికి పెళ్లి కూతుర్ని చేసి గాజులు వేస్తారు కదా, మనం కళ్యాణం అప్పుడు గాజులు వేస్తారు కదా, అలా వేయించుకుంటుందని. ఇంకా అబ్బాయికి పెళ్ళి కావాలనుకోండి ఇంట్లో అబ్బాయిని కూడా అక్కడ కూర్చోబెట్టి కొంచెం బొట్టు పెట్టి గంధం రాసేసి అబ్బాయి కూడా పెద్దవాళ్ళు ఆశీర్వచనం చేస్తే ఆ అబ్బాయికి తో ఎవరికైనా తాంబూలం ఇప్పించి వాళ్ళతో కూడా ఆశీర్వచనం తీసుకుంటే కూడా 1 ఇయర్ లోపు అబ్బాయికి వివాహం అవుతుందని చెప్తారు. తర్వాత మీరు పీట అది తీసి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసుకోవచ్చు. ఇంకా సంతానం కోసం ఎదురు చూసే భార్యాభర్తల్లో భార్యను కూర్చోబెట్టి సేమ్ ఇలాగే మనం సీమంతం ఎలా చేస్తామో బొట్టు పెట్టి గంధం రాసి ఏదైనా తీపి తినిపించి అమ్మాయికి ఆశీర్వచనం చేసి తర్వాత ఎవరికైనా ముత్తైదుకు తాంబూలం ఇప్పించి ఆమెతో కూడా ఆశీర్వచనం తీసుకోవాలి. ఇంకా అమ్మవారికి వేసిన గాజుల మాల నుండి ఒక రెండు గాజులు, రెండు రెండు గాజులు ఆ చేతికి ఈ చేతికి మనం వెయ్యాలన్నమాట. ఇలా పెళ్లి కావాల్సిన అమ్మాయి, సంతానం కావాలనుకునే అమ్మాయి వేసుకోవాలన్నమాట. వేసుకుంటే చక్కగా 1 ఇయర్ లోపు అమ్మాయి శ్రీమంతం చేసుకునేటప్పుడు అందరితో గాజులు వేయించుకుంటుంది అని కూడా చెప్తారండి. ఇలా ఒక నమ్మకంతో చేసి చాలామంది ఫలితాన్ని పొందిన వాళ్ళు కూడా ఉన్నారండి. నేను కూడా ఒక దేవాలయంలో సీమంతం చేస్తారు కదా, అక్కడ అమ్మవారితో పాటు ఈ అమ్మాయికి అంటే గర్భవతిగా ఉన్న అమ్మాయికి కూడా సీమంతం చేస్తారనమాట. ఇట్లా అమ్మవారిని గుళ్ళో వచ్చి సీమంతం చేసుకుంటానని మొక్కుకునే వాళ్ళు కూడా చాలామంది మొక్కుకొని అక్కడికి వెళ్ళి సీమంతం చేసుకొని ఫలితాన్ని పొందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. సో ఇలా ఒక చిన్న పరిహారాన్ని మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఇంట్లో చేయలేము అని అనుకునే వాళ్ళు అమ్మవారికి చక్కగా మన ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో ఉండే అమ్మవారికి తాంబూలంలో గాజులు తీసుకువెళ్ళి అమ్మవారికి సమర్పించి ఒక 2 గాజులు తీసుకొని పెళ్లి కావాల్సిన అమ్మాయి కానీ సంతానం కోసం ఎదురు చూసే అమ్మాయి కానీ వేసుకుంటే అమ్మవారి ప్రసాదంగా తప్పకుండా వాళ్ళకి వివాహము ఇంకా సంతానము కలుగుతుందని కూడా చెప్తారండి. ఇలా అయినా మీరు ట్రై చేయొచ్చు. ఇంకా విఘ్నేశ్వర పూజ అయిన తర్వాత నేను ముందుగా శివలింగాన్ని తయారు చేసుకున్నాను కదా, పార్థివలింగాన్ని. ఉదయాన్నే చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామికి గౌరీదేవిని తయారు చేసుకుని పూజ చేసుకున్న తర్వాత ముగ్గురమ్మలను చక్కగా పీట పైన కూర్చోబెట్టి సీమంతం చేస్తున్నట్టుగా 5 రకాల పువ్వులు పండ్లు అన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచి అమ్మవారికి ముందుగా లక్ష్మీదేవికి ఏమో కుంకుమార్చన చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ సరస్వతి అమ్మవారికి ద్వాదశనామ స్తోత్రం చదువుకున్నాను. ఇంకా లలిత అమ్మవారికి ఏమో చిట్టి గాజులతో లలితా సహస్రనామ పారాయణం అది చేసుకొని చక్కగా అమ్మవార్లందరికీ కూడా పూజ చేసుకొని అమ్మవారికి బొట్టు పెట్టి గంధం రాసి ధూపము దీపము అవన్నీ అమ్మవారికి చూపించి హారతి మంత్రపుష్పము క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకున్నాను అనమాట. అంటే చిన్నగా సీమంతం చేసినట్టుగా చేసుకున్నాను. ఇంకా చలిమిడి చేశాను కదా నేను, అందరు అమ్మవార్లకి నా పూజా మందిరంలో ఉండే అందరు అమ్మవారు ఒళ్ళో పెట్టినట్టుగా అందరు ఒళ్ళోను పెట్టి అలా తీశాను అనమాట. మనకి మన పుట్టింటి వాళ్ళు మనకి సీమంతం చేసేటప్పుడు ఒళ్ళో చలిమిడి పెడతారు కదా, కడుపు చల్లగా ఉండాలనేసి అమ్మవారి అనుగ్రహం ఉండాలనేసి. సో అందరికీ పార్వతీది అమ్మవారికి, దుర్గ అమ్మవారికి, లలితమ్మకి, కామాక్షి అమ్మవారికి, మీనాక్షి అమ్మవారికి, ఇంకా హయగ్రీవుడు ఒళ్ళో ఉండే లక్ష్మీదేవికి, ఇంకా లక్ష్మీ అమ్మవారికి, సీతమ్మవారికి, తర్వాత వల్లి దేవసేన అమ్మవార్లకి, సుబ్రహ్మణ్య స్వామి పక్కన ఉండే వాళ్ళిద్దరికీ, తర్వాత సరస్వతి అమ్మవారికి, అమ్మలగన్న అమ్మ ముగ్గురు అమ్మల మూలపుటమ్మ మనకి చాలా పెద్దమ్మ లలితమ్మవారు కదా, పార్వతి అమ్మవారు, కామాక్షి అమ్మవారు. ఆవిడ్ని మధ్యలో కూర్చోబెట్టి అటు ఇటు లక్ష్మీదేవిని కూర్చోబెట్టాను అనమాట. వాళ్ళ ముగ్గురు ఒళ్ళోనూ చలిమిడి పెట్టి ఇంకా తిరువన్నామలై నుండి వచ్చిన అమ్మవారు ఉన్నామలై అమ్మవారికి కూడా అందరికీ కూడా చలిమిడి అనేది ఒళ్ళో పెట్టినట్టుగా భావించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి అమ్మ అందరినీ కూడా చల్లగా చూడమ్మ, ఎవరెవరికి పెళ్ళి కావాలనుకుంటున్నారో వాళ్ళకి చక్కగా వివాహం మంచి అబ్బాయితో కానీ అమ్మాయితో కానీ పెళ్ళి అవ్వాలని, ఇంకా సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా సత్సంతానం కలగాలని మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాను. ఇంకా ఇంట్లో అంటే ఇవన్నీ ఉన్నవాళ్ళు చేసుకోవాలంటే వాళ్ళ సంతానం ఆరోగ్యం కోసం కానీ వాళ్ళ అభివృద్ధి కోసం కానీ మనం ఇంట్లో చేసుకోవచ్చండి, ఎలాంటి తప్పు లేదు. సో అలా అనుకుని నేను చేసుకున్నాను అనమాట. ఇంకా అందరికీ పూజ అది చేసుకున్న తర్వాత ధూప దీప నైవేద్యాలు, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ, ఇంకా పంచహారతి, ఇలా అమ్మవారికి పూజ అనేది నేను ఈరోజు చేసుకున్నానండి. అంటే మా ఇంట్లో ఉండే అమ్మవారందరికీ కూడా నేను సీమంతం అనేది చేసుకున్నాను. ఇంకా ఆండాళ్ అమ్మవారి జయంతి కావడంతో ఈరోజు అమ్మవారి పాసురాలు ఒక 2 చదువుకున్నాను అనమాట.
ఇంత విశేషమైన రోజు నేను 16 సోమవారాల వ్రతాన్ని కూడా ఆచరించబోతున్నాను. ఆ వీడియో నేను సాయంత్రం, అంటే ఈరోజు సాయంత్రం ప్రదోష వేళలో పూజ చేసుకున్నాను. ఆ వీడియోను నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. సో ఇదండి శ్రావణ మాసంలో మొదటి సోమవారం రోజు నేను చేసుకున్న పూజా వీడియో, ఇంకా నేను చేసుకున్న శ్రీమంతం, అమ్మవార్లకి నేను చేసుకున్న శ్రీమంతం వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేసి లైక్ చేయండి. Thank you.